దేవాయ నే నమః. పరమేశ్వర్య బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆదిత్యాది తేజో భవ బ్రహ్మరాయోద్భవాయ దేవాయ నే నమః. సర్వేషామాదిభూతాయ సమస్తాయ వై నమో నమః నమః. ఇదే నవరత్న ఖచిత నవధాన్య నవరత్నాని.
ఈరోజు ఒక శుభదినం. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి వింజమూరులో డయాలసిస్ సెంటర్ తోటే ఒక మెట్టు పడింది. అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజున ఇక్కడ ఉదయగిరి టౌన్లో ఉన్న ఎంఆర్ డిగ్రీ కాలేజ్ రెనోవేషన్ అవ్వచ్చు, న్యూ కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, టోటల్గా ఒక ఐదు కోట్ల ఖర్చుతోటే మనం ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కాలేజీ పరిస్థితి ఇంతకుముందు నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కొంత కార్యక్రమం ఇక్కడ చేసినప్పుడు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నది కాలేజీ. సరిగా విండోస్ లేక, సరైన ఫెసిలిటీస్ లేక, ఇది కాలేజీనా కాదా అన్న పరిస్థితిలో ఉన్నది. ఆ రోజు నుంచి కూడా ఆలోచన, ఈ ఒక్క డిగ్రీ కాలే కాలేజ్ కాదు, అన్ని కాలేజీలు కూడా, అన్ని కాలేజీలు, స్కూల్స్ ఉదయగిరి నియోజకవర్గంలో మన గౌరవ విద్యాశాఖ మంత్రి, మన నాయకులు, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇంకా ఎన్నో మెట్లు పడాల్సిన ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. వారి దృష్టికి నేను చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ మనం ఇంప్రూవ్ చేయాల్సింది చాలా ఉందని చెప్పి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కమిటెడ్గా ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ చేయాలి, వారిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో వారు కొన్ని ఫండ్స్ ఫ్యూచర్లో ఇవ్వబోతా ఉన్నారు. రేపు మార్చిలో బడ్జెట్లో కానీ, ఇంత ముందు కానీ మనకు వీలైనంత వరకు ఒక్కొక్క ఉన్న ఎనిమిది నెలల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనకు వచ్చిన ఫండ్స్ తోటే దాదాపుగా అరవై కిలోమీటర్ల పైన సీసీ రోడ్లు అవ్వచ్చు, మిగతా కొన్ని road works thirty thirty crores తోటి మనం కలిగిరి కొండాపురం రోడ్డు వర్క్ కావచ్చు, రోడ్లు గుంట పూడికలు కావచ్చు, రోడ్లు, నీళ్లు, తాగునీరు మీద ఫోకస్ పెట్టి దాదాపుగా ఇంకొక ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు రాబోయే రాబోయే రెండు రెండు వారాల్లో సమ్మర్ వచ్చే లోపల ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు స్టార్ట్ చేయాలని, ఇంకా కూడా వాటర్ ప్లాంట్ కొన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలని నేను క్యాంపెయిన్లో తిరిగినప్పుడు ప్రతి చోట కూడా నాకు ఆ సమస్య కనపడింది. తాగునీరు సమస్య మీద నేను ఎక్కువ మాట్లాడడం జరిగింది, అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి యాభై కుటుంబాలు ఉన్న, ప్రతి యాభై గడపలు ఉన్న చోట మనం వాటర్ ప్లాంట్ పెట్టి నీటి సమస్యని, తాగునీరు సమస్యను పరిష్కరిస్తామని. అలాగే సాగునీరు సమస్య మీద ఆల్రెడీ బడ్జెట్లో, లాస్ట్ బడ్జెట్లో కూడా పెట్టారు. ఈ ఈ బడ్జెట్లో మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. రేపు రాబోయే బడ్జెట్లో మనకు ఒకటి వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి, అలాగే మనకు Somasila high canal project complete అయితే ఉదయగిరి నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. ఆ నమ్మకం మాకుంది, ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఉంది. విజయరామన్న నేతృత్వంలో అలాగే ఆయనకి ఉన్న అనుభవంతో, అలాగే మన చెంచల్ బాబు యాదవ్ గారు కానీ వాళ్ళకు ఒక స్పష్టమైన ఐడియా ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో గత నలభై ఏళ్ళుగా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ మనం వెనకబడి ఉన్నాము, వారి ప్రయత్నం వారు చేశారు. ఈ రోజున టెక్నాలజీ మారింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, అవకాశాలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కొన్ని ఇండస్ట్రీస్కి గ్రౌండ్ బ్రేకింగ్ జరగబోతా ఉంది. స్లోగా నేను అన్నీ ఒక్కొక్కటి వివరిస్తాను. ఒక్కొక్కటి జరిగిన తర్వాత నేను గెలిచినప్పటి నుంచి కూడా నేను అమెరికా వెళ్ళినా నాలుగు రోజులు అక్కడ ఉన్నా కూడా ఎవ్రీడే ఎవరొకరితోటి మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఉన్న పరిస్థితులు చెప్పడం, ఏదన్నా వచ్చి ఇన్వెస్ట్ చేయమని చెప్పడం, అలాగే ఇక్కడ ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో నుంచి బయట ఉన్న చాలామంది నాలుగు రూపాయలు సంపాదించుకొని ఉన్నారు. వారు కూడా చాలామంది ఆసక్తి చూపెడతా ఉన్నారు. ఇక్కడ సరైన అనువైన పరిస్థితులు ఉంటే ఒకటి బిజినెస్ మ్యాన్ ఎవరైనా కూడా అందరూ బిజినెస్ మ్యాన్లు సర్వీస్ చేయరు. సో బిజినెస్ మ్యాన్కి కావాల్సింది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు సరైన రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఎవరైనా ముందుకు వస్తారు. వాళ్ళకి ఆ భరోసా కల్పించాలి. నా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొంతమంది మీరు రాజకీయాల్లో ఐదేళ్లు ఉంటుంది గవర్నమెంట్, తర్వాత ఐదేళ్ళు గవర్నమెంట్ ఉంటుందో ఉండదో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్లు నన్ను అడగడం జరిగింది. అలా కాకుండా మీరు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని వారి అక్కడ ఉన్న ఆ యువతను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు పోండి, మీకు ఆ భరోసా మేము ఇస్తా ఉన్నాము, ఎక్కడ కూడా ఏం ఇబ్బంది కలగకుండా ఫ్యూచర్లో కూడా అని చెప్పి మేము భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బాబు గారు కూడా ఆ భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది అందరికీ.